కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారంలో వెలిసిన ప్రఖ్యాతగాంచిన శ్రీ చిత్తారమ్మ తల్లిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసిన కాంగ్రెస్ పార్టీ కంటెస్టెడ్ కార్పోరేటర్ కూన శ్రీనివాస్ గౌడ్. అనంతరం ఆలయ పూజారి ప్రత్యేకంగా పూజలు చేసి శాల్వాతో సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదాల నైవేద్యం అనంతరం నాయకులకు మరియు భక్తులకు అందజేశారు. అనంతరం అమ్మవారి జాతరలో మొక్కులు చెల్లించిన వడిబియ్యంతో ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసిన భారీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భక్తుల చింతలు తీర్చే తల్లి శ్రీ చిత్తారం తల్లి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని ఆకాంక్షించారు. ఆలయ ప్రధాన అర్చకులు కిషోర్ శర్మ కూడా మాట్లాడుతూ అన్నప్రసాద కార్యక్రమంతో జాతర మహా ఉత్సాహం ముగిసిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ కోన అంతయ్య గౌడ్, ప్రధాన కార్యదర్శి ఆర్ బాలరాజ్, ఆలయ ముఖ్య సలహాదారులు, ఆలయ కమిటీ ముఖ్య సభ్యులు, స్థానిక డివిజన్ నాయకులు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సార్వభౌమీం అఖిలాండకోటి బ్రహ్మాండనాయకీం ఆధారబుద్ధార్పణమస్తు. ఓం దేవీం వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపాః పదవో వదంతి శుభముహూర్తవస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. వస్త్రాభ్యే శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి ఉమామహేశ్వరి చిత్తారమ్మదేవి. శివేంద్రియ అనుగ్రహ ప్రసాద సిద్ధి.
ఒక్కసారి ఓకే ఓకే రెడీ.
శ్రీకాంత్ పంచపాలు తీసుకున్నా బయట లేపనం ధారయేత్ లేపనం సమర్పయామి యామి న ప్రియాగ్ని బ్రహ్మనిధే. బయటకు ఓం యాప్రణే యబలా పుష్ప ఆధార పుష్పణీ బృహస్పత ప్రదూతాః తానో మంచ కుంభసః. పేసను తీసుకో, పేసను అయ్యా, పేసను ఒకటి తీసుకోండి. ఖాళీ ఖాళీ పేసను తీసుకోకండి. ధ్రువంత ధ్రువంత ఇంద్రస్తాగ్నిశ్చరాష్ట్రంధారయదాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తమస్తు. దేవస్థార్మ మహారాజ్ఞి మాతా. రైట్.
నాని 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 ఒక్కసారి బ్యాక్ నాని.
అన్న, ఒక్కసారి. అన్న, వాళ్ళందరూ వస్తున్నారు కదా, ఒక్కసారి ఇటు వచ్చేయండి. సురేష్ అన్న చూసుకో మీకు.
ప్రసాదాన్ని భుజించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. మరికొద్ది క్షణాల్లో
అశోక్
ఓం పాపకర్మాయ మాం కృపయా శరణాగత వత్సల.
మళ్ళీ ఇస్తారు. ఏ భక్తులు లేరు అన్న.
రేపు ఇయ్యాల నేను అమరాన ముందు మా దగ్గర ఫోన్ లేపలేదు.
ఆగండి. నడు నడు నడు.
అయితే రేపు రా, నువ్వు రేపు వెళ్ళొద్దా?
అన్నా.
ఆయనప్పుడు ఆయనకి ఎప్పుడు ఖాళీ ఉన్నప్పుడు వస్తుంది.
ఆగు ఆగు ఆగు, ఒకసారి ఆగు ఆగు.
సండే పెడతావా?
పెట్టండి.
నర్సింగ్ సండే పెడతావా?
సాంబార్ ఒకటే, అంతా ఒకటే సాంబార్ దా.
చిత్తారమ్మ మహారాజ్ఞే నమః. గాజుల రామారంలో విరాజిల్లుతున్నటువంటి అమ్మవారు చిత్తారమ్మ తల్లి. 23 నుంచి మనకు జాతర బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు ఆఖరి రోజు, ఆఖరి ఘట్టము. ఈ 6 రోజుల పాటు భక్తులు పోసినటువంటి ఒడిబియ్యాన్ని ఈరోజు అన్నంగా వండి అందరికీ కూడా అన్న సంతర్పణగా, అన్న ప్రసాదంగా ఈరోజు అందరికీ కూడా వడ్డీయడం జరుగుతుంది. కావున భక్తులెల్లరూ కూడా ప్రతి ఒక్కరు విచ్చేసి అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క ప్రసాదాన్ని భుజించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
అన్నా, 8978 78. నీకు 4 వరకు క్రౌడ్ ఇట్లనే ఉంటుంది అన్న. అన్న అన్న అన్న, ఒక్క నిమిషం. వచ్చిందన్న.